పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గాయత్రి విద్యానికేతన్లో ఆదివారం ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో నూగురి నింబయ్య స్మారక పెద్దపల్లి జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంటులో సుమారు 100 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. నిర్వాహకులు విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్నగర్లో గల గాయత్రి విద్యానికేతన్లో ఆదివారం ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా చదరంగ సమైక్య మరియు నూగురి మహేందర్ ఆధ్వర్యంలో నూగురి నింబయ్య స్మారక పెద్దపల్లి జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా నూగురి నింబయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ టోర్నమెంటులో సుమారు 100 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ రోజు ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహించినట్టు తెలిపారు. సుమారు 100 మంది క్రీడాకారులు హాజరైనట్టు తెలిపారు. గతంలో హామీ ఇచ్చిన మేరకు సుమారు 300 మంది చదరంగ క్రీడాకారులను తయారు చేయాలని జిల్లా చదరంగ సమైక్య కృషి చేస్తుందని అన్నారు. క్రీడాకారులు ప్రాక్టీస్ చేయాలని సూచించారు. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతారని అన్నారు.
జూలై 20 ఇంటర్నేషనల్ చెస్ డే పురస్కరించుకొని నా విజ్ఞప్తి మేరకు మా సోదరుడు వారి నాన్నగారి స్మారకార్థం ఇక్కడ గాయత్రి విద్యా నికేతన్లో జిల్లా స్థాయి పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీ నిర్వహించడం జరుగుతుంది. సుమారు 100 మంది ప్లేయర్లు అటెండ్ అయ్యారు. నేను అంతకుముందు హామీ ఇచ్చినట్టుగానే పెద్దపల్లి జిల్లాలో కనీసం ఒక 300 మంది చదరంగ క్రీడాకారులను తయారు చేయాలని మా జిల్లా చదరంగ సమైక్య కృషి చేస్తుంది. ఆ దిశగానే మేము ప్రతి నెల టోర్నమెంట్ పెడుతున్నాం. వచ్చే నెల కూడా టోర్నమెంట్ పెట్టడానికి ఒక స్పాన్సర్ దొరికిండు. ఆ డేట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. కనుక మీరు మీ యొక్క ప్రాక్టీస్ ఎప్పటికీ ఆడండి. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది. కనుక మీరు టోర్నమెంట్లో ఆడుతూ ఉండండి. మనం ఎట్టి పరిస్థితుల్లో 300 మంది ప్లేయర్లు తయారు చేశాం.
గాయత్రి విద్యా సంస్థల చైర్మన్, ట్రస్మా రాష్ట్ర ఉపాధ్యక్షులు అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నూగురి నింబయ్య జ్ఞాపకార్థం జిల్లా చదరంగ సమైక్య ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించినట్టు తెలిపారు. ఈ టోర్నమెంటుకు మంచి స్పందన వచ్చిందని, సుమారు 100 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు. చదరంగం చక్కటి ఆట, మెదడుకు మేత పెట్టే ఆట అని అన్నారు. చదరంగం ఆలోచించే శక్తిని పెంపొందించి మంచి స్పోర్టివ్నెస్ ని పెంచుతుందని అన్నారు. చెస్ విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు లాంటిదని, చెస్ స్టార్ట్ అవుతే ఉపాధ్యాయుల లాగానే ఉపయోగపడుతుందని, విద్యార్థులకు మెలకువలు తెలుస్తాయని అన్నారు. ఈ రోజుల్లో ఉన్న సెల్ ఫోన్ యుగంలో సెల్ ఫోన్ వినియోగం తగ్గించి చదరంగం ఆట ద్వారా విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించాలని తల్లిదండ్రులకు విన్నవించారు. పెద్దపల్లి జిల్లా నుండి 300 మంది చెస్ క్రీడాకారులను తయారు చేయాలనే లక్ష్యంతో ప్రతి నెల జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ కు, చదరంగ సమైక్య సభ్యులకు, విద్యార్థుల పోషకులకు, ఈనాటి చెస్ టోర్నమెంట్ స్పాన్సర్ నూగూరి మహేందర్ కు ధన్యవాదాలు తెలిపారు.
అనంతరం చెస్ టోర్నమెంటులో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు ప్రదానం చేశారు. మొదటి బహుమతి 1500 రూపాయల నుండి ఎనిమిదవ బహుమతి 200 రూపాయల వరకు నగదు బహుమతులు అందజేశారు. అలాగే టోర్నమెంటులో పాల్గొన్న ప్రతి క్రీడాకారులకు ప్రత్యేక బహుమతులు అందజేశారు.
ఇంటర్నేషనల్ చెస్ డేను పురస్కరించుకొని గాయత్రి విద్యానికేతన్ ఆవరణలో ఈరోజు చదరంగ పోటీలను సమైక్య ఆధ్వర్యంలో నూగూరి నింబయ్య గారి స్మారకార్థం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. చక్కటి స్పందన రావడం జరిగింది. దాదాపు 100 మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు చదరంగం అనేది చక్కటి ఆట. ఇది మెదడుకు మేత పెట్టేటువంటి ఆట. ఎందుకంటే విద్యార్థులు గెలుపు ఓటములను కానివ్వండి, ఆలోచించే శక్తిని కానీ పెంపొందించి మంచి స్పోర్టివ్నెస్ పెంచుతుంది. ముఖ్యంగా చెస్ అనేది ఈ విద్యార్థులకు ఒక ఉపాధ్యాయులు లాంటిది. ఎందుకంటే చెస్ అనేది స్టార్ట్ అవుతే అదొక ఉపాధ్యాయుని లాగానే ఉపయోగపడుతుంది. కాబట్టి విద్యార్థులకు మేలుకోవలు కానివ్వండి అన్ని కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ రోజున్న ఈ సెల్ ఫోన్ యుగంలో సెల్ ఫోన్ తగ్గించి ఈ యొక్క చదరంగం ఆట ద్వారా విద్యార్థిని విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించాలని నేను ముఖ్యంగా తల్లిదండ్రులకు విన్నవిస్తున్నాను. ఈ యొక్క సందర్భం కూడా మన చెస్ సమాఖ్య అధ్యక్షులు శ్రీనివాస్ గారు కూడా ఒక మాట ఇచ్చాడు. దీన్ని ఇప్పటి నుంచి నేను తప్పకుండా కూడా పెద్దపల్లి జిల్లాలో చాలా మంది ఆటగాళ్ళను ఒక 300 మందినైనా నేను ప్లేయర్స్ తయారు చేసి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో పోయే విధంగా నేను తయారు చేసి ప్రతి నెల కూడా నిర్వహిస్తానని చెప్పాడు. గత నెల కూడా మా ప్రిన్సెస్ లో నిర్వహించారు, ఈ నెల కూడా చేశారు. ఇలా ఈ విధంగా ప్రతి నెల కూడా నిర్వహిస్తూ ఇది ఒక కంటిన్యూషన్ ప్రోగ్రామ్ లాగా చేస్తూ ఉంటాను. విద్యార్థులకు ట్రైనింగ్ నేను ఎప్పటికప్పుడు కూడా ట్రైనింగ్ ఇచ్చేస్తూ వాళ్ళను మంచి నైపుణ్యత గల వారిగా చదరంగ నైపుణ్యతలో ఆ ప్రావీణ్యం సంపాదించంగా తిరిగి తీసిస్తా అని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేశారు. ఈ విధంగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ ను సక్సెస్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా ముఖ్యంగా పోషకులకు, అదేవిధంగా చెస్ సమైక్య వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ను స్పాన్సర్ చేసినటువంటి మహేందర్ గారికి వాళ్ళ నాన్నగారి స్మారకార్థం ఈ యొక్క ప్రోగ్రామ్ ను స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నూగురి మహేందర్ మాట్లాడుతూ మా నాన్నకు చెస్ అంటే చాలా ఇష్టమని అన్నారు. జిల్లా చదరంగ సమైక్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకొని మా నాన్న పేరు మీద జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించాలని కోరిన వెంటనే ఒప్పుకోవడం జరిగిందని అన్నారు. ఈ అవకాశం దొరికినందుకు చాలా సంతోషపడుతున్నానని అన్నారు.
మా నాన్నగారు కూడా చాలా చెస్ అంటే ఇష్టంగా ఉండి బాగా ఇంట్రెస్ట్గా చూస్తుంటే నన్ను గడ్డాల సీనన్న కలిసి నా నాన్నగారి పేరు మీద చెస్ టోర్నమెంట్ పెడదాం, వరల్డ్ చెస్ డే ఆ రోజు 20 తారీఖు అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించి వెంటనే నాన్నగారితో ఆ పేరు మీద నేను చేయడానికి ముందుకు వచ్చాను. కనుక ఈ అవకాశం దొరికినందుకు నేను బాగా సంతోషపడుతున్నాను. Thanks. విద్యార్థులు కూడా మీ అందరికీ చాలా ఎంకరేజ్ చేస్తున్న శ్రీనన్నకు, ఇంతమందిని మంచిగా చేస్తున్న ఈ చెస్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు.
ఈ కార్యక్రమంలో జిల్లా చదరంగ సమైక్య కార్యదర్శి ఎం భాను విజయానంద్, ఉమామహేశ్వర్ తదితరులు.